బావేడి మోహన్ వస్తుంది. అన్న నమస్తే. ఓకే. బాబు నమస్కారం.
అందరూ క్లాప్స్ కొట్టాలి దయచేసి. ఈరోజు ఈ జరుగుతున్న ఈ కార్యక్రమం నిజ
ఎందుకంటే మగవాళ్ళు ఎవరు హాయ్ చెప్పడం లేదు. యూత్ బాయ్స్ అందరికీ హాయ్. చూసారా, యూత్ అనగానే ఇప్పుడు హాయ్ చెప్తా. హాయ్. అబ్బా మీరున్న బాగా రెడీ. హలో హలో. జ్యోతి ప్రదర్శన జరిగేటప్పుడు మన ఇంత చక్కని అందమైన అమ్మాయిలు కలిసి జ్యోతి ప్రదర్శన చేయబోతున్నారు కాబట్టి అందరూ గట్టిగా చప్పట్లతోటి ఆహ్వానిస్తుందిగా కోరుతున్నాం. అందరికీ హాయ్ అండి. సో మరి ఇంత చక్కనైన అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నా పేరు అందరికీ తెలిసే ఉంటది. అండ్ సో వన్స్ అవర్ కానీ ఒకసారి మగవాళ్ళు క్లాప్స్ కొట్టరా, ఏం భోజనం చేయలేదు మధ్యాహ్నం? మా డాడీ అన్ని అరేంజ్మెంట్ చేశారే. ఏంటి వెజ్ నాన్ వెజ్ అందరూ తిన్న వాళ్ళు ఎవరు సైలెంట్ గా ఉన్నారు? అందరికీ హాయ్
జ్యోతి ప్రజ్వలన జరుగుతుంది కాబట్టి ఈ వేదిక ఉన్న మహిళలందరూ కూడాను
హాయ్ నేను గట్టిగా ఎగుతున్నారు. అంటే మీ ఊర్లో నేను ఒకదాన్ని కదా, గుర్తుపెట్టుకున్నారా లేదా? అలాగే ఉన్నానా, లావైనా సన్నమైనా, ఏదో ఊ అనట్లేదు ఊ అనట్లేదు, ఏదో ఒకటి మార్నింగ్ వరకు ఉంటాను, ఎర్లీ మార్నింగ్ వరకు ఉంటాను. మీరు అందరూ ఉంటారా? డాన్స్ ఉంది, magic show, magician, comedy session, anchoring, full entertainment. ఇది ఒక్క కార్యక్రమమే కాదు, చాలా ఎంటర్టైన్మెంట్ అనేది మనం ఏర్పాటు చేశారు.
అలా అలాగా అలాగా.
మొబైల్ కాదు మీడియా. అవ్వదండి, మొబైల్ ఫోన్స్ అంటే అవ్వదు, మీరే అడ్జస్ట్ చేసుకో.
శ్రీమతి బరి హేమలత గారికి సాలువాతో సన్మానం చేస్తున్న శ్రీ కుంటి వేణుగోపాలరావు గారు. ఓకే. శ్రీ లంట శేఖర్ గారు ఉత్తమ దేశ రక్షకులు వంకులూరు వారికి విశ్వవసనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో చిరు జ్ఞాపికను అందిస్తున్నారు.
అడ్వాన్స్ ఉగాది శుభాకాంక్షలు చెప్పడానికి మా నాన్న వాళ్ళందరూ కూడా చిన్న కార్యక్రమం. అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్, మీ చప్పట్లతోటి. వావ్, ఎక్కువ ఎక్కువ పెట్టేస్తున్నారు చూడండి చూడండి, నెమ్మదిగా నెమ్మదిగా స్లోగా పెట్టండి, పర్లేదు. నాకు కూడానా ఉగాది శుభాకాంక్షలు ఎప్పటి నుంచో చెప్పేస్తున్నారా? Thank you sir, thank you. కానీ
ఇందాక కవిత గారు చెప్పినట్టు మీ ప్రార్థనలో వేణుగారిని, వేణుగారి శ్రీమతిని, ఆయన కుటుంబాన్ని తప్పకుండా తలుచుకోండి. క్లాప్స్ టు వేణు గారు, క్లాప్స్ టు వేణు గారు, క్లాప్స్ టు వేణు గారు. God bless you.
ఇంతగా ప్రేమించి మీకంతా లైట్లు లేకపోతే లైట్లు కానీ కమ్యూనిటీ హాల్ కానీ మీకు ఏదైనా కష్టం ఉంటే నేనున్నానని ముందుకి ఒక వ్యక్తి మీకున్నారంటే అదే ఒక మంచి ధైర్యం. నేను ఒక కుగ్రామంలో పుట్టాను. మా గ్రామానికి వచ్చిన తర్వాత ఆయన గ్రామాన్ని ఎంత చక్కగా పెట్టుకున్నారంటే ప్రతి ఒక్క గ్రామంలో ఒక వేణుగారు ఉంటే బాగుండేమో అని.
మాట్లాడతారని కవిత మేడం గారు, మా గ్రామస్తులు మెయిన్ మా రిపోర్టర్లు ఎదురు చూస్తున్నారు ఎప్పుడు ఫోటోలు తీసుకుందామని. మా బుజ్జి మాస్టర్ అయితే చాలా ఏగర్గా ఉన్నారు.
అండి ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ గారు, ఆ మహానుభావుడే ఈ అందాల బొమ్మని అందమైన అమ్మాయి కవిత అని మెచ్చుకున్నారు. ఆయన నుంచి సర్టిఫికెట్ వచ్చిన ఆయన చాలా మంది యాక్ట్ చేసి ఉండొచ్చు, కానీ కవిత గారి గురించి అందాల బొమ్మ అని ఆయన అప్పట్లోనే అన్నారు. అండ్ మీ అందరికీ సభాముఖంగా ప్రామిస్ చేసి చెప్తున్నాను, నా నెక్స్ట్ మూవీలో కవిత గారు ఉంటారు, మంచి క్యారెక్టర్లో ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. అండ్ అఫ్ కోర్స్ రవి, ఇందాక పిలవలేదురా, రవి వీడే మన కెమెరామ్యాన్ కూడా. మీ ఊర్లో కూడా ఖచ్చితంగా ఒక 2-3 సీన్స్ అయితే తీస్తానండి ఖచ్చితంగా.
అండ్ ఈ సందర్భంగా ఒక్కసారి వంకులూరు గ్రామ ప్రజలంతా కూడా లేచి స్టాండింగ్ ఓవేషన్.
నేను ఇంగ్లీష్లో అంటారు, don't ever use I, I అనే వర్డ్ యూజ్ చేయకూడదు ఎప్పుడు. We should only say we. నేను అంటే అహం, మనము అంటే మర్యాద. ఎప్పుడైతే మనిషికి నేను అని వచ్చిందో అది అహంతో కూడుకున్న మాట. ఎప్పుడైతే మనము అని వస్తుందో అది బాధ్యత, గౌరవం, ఇతరుల పట్ల మనకున్న ప్రేమ, ఆప్యాయత. నేను వేణుగారిని చాలా సంతోషంగా ఉందండి మీరు ఇవన్నీ చేయడము అని నేను ఫోన్లో చెప్పినప్పుడు, అమ్మా నేను కాదమ్మా మేము అన్నారు. ప్రామిస్గా చెప్తున్నా, ఆయన నేను ఏదైతే మీతో ఇప్పుడు మాట్లాడుతున్నామో నేను కాదమ్మా మేము అన్నారు ఆయన. నాకు ఒక్క మాట ఎప్పుడు నేను ఇష్టపడతాను, నేను అనే అహం ఎప్పటికీ ఉండకూడదు. చెయ్యాలి అనుకున్న వాళ్ళకి డబ్బు ఉండదు, డబ్బు ఉన్న వాళ్ళకి సేవ చెయ్యాలి అనిపించదు. కానీ ఆయన ఎంతో చిన్న స్థాయి నుంచి ఈ స్థాయికి ఆయన ఎదిగి, లేదు నా గ్రామానికి నేను ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చెయ్యాలి. వీళ్ళందరూ ఇప్పుడు నాకు ప్రతి ఒక్క మహిళల్ని మా అక్కమ్మ, మా చెల్లెమ్మ, మా పిన్ని, మా పెద్దమ్మ, మా అత్తమ్మ అలా అని పరిచయం చేశారు. అంటే ఈ గ్రామం అంటే ఆయన కుటుంబం. అలాగని ప్రతి ఒక్కరూ కుటుంబాన్ని ప్రేమిస్తారని నేను చెప్పను. ఈరోజు తల్లికి బిడ్డ లేదు, బిడ్డకి తల్లి లేదు, కొడుక్కి తండ్రి లేడు, తండ్రికి కొడుకు లేడు. ఆయన బ్యాక్గ్రౌండ్ చెప్పలేదు. నేను విన్నది అంతా కూడా శివాజీ గారి దగ్గర నుంచి. చాలా సేవా కార్యక్రమాలు చేస్తారమ్మా ఆయన. చాలా మంచి వ్యక్తి, గ్రామం అంటే ప్రేమించే వ్యక్తి. తన సొంత డబ్బులతోని సోలార్ సిస్టమ్ కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, అలాగే చదువుకోవడానికి పుస్తకాలు, పెన్నులు, వాళ్ళకి ఏదైనా ఫీజులు కావాలంటే అది, యూనిఫామ్స్, బట్టలు, ఇటువంటివన్నీ ఆయన ఎన్నో చేశారు అని చెప్పారు. ఆయన ఉన్నది ఈ ఊరైనా ఈ గ్రామమైనా ఆయన ఇంకొక రాష్ట్రంలోని ఒక పారిశ్రామికవేత్తగా ఇంకో రాష్ట్రంలో ఉన్నా ఆయన గుండెకాయ మాత్రం వంకులూరు గ్రామంలోనే ఉంది అని ఆయన చెప్పడం జరిగింది. చాలా మంచి వ్యక్తి అమ్మ ఆయన.
నేను ఆయన మంచి స్నేహితులము, మీరు తప్పకుండా రావాలి, మీరు వస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అని శివాజీ గారు నాతో చాలాసేపు మాట్లాడారు. ఆ తర్వాతే నాకు అనిపించింది, లేదు రాను అని చెప్పకూడదు, ఎట్టి పరిస్థితుల్లో ప్రోగ్రామ్ నేను క్యాన్సిల్ చేయకూడదు. ఒక ఉన్నతమైన మహోన్నతమైన వ్యక్తి ఇంత మంచి కార్యక్రమాలు చేసేటప్పుడు ఉడతా భక్తిగా నేను కూడా ఈ గ్రామంలో అడుగు పెట్టాలి అని చెప్పి నేను రావడం జరిగింది. మరి వేరే డేట్ ఏదైనా అయితే రాగలను అని అంటే సరే అని ఈరోజు ఫిక్స్ చేశారు. యాక్చువల్గా నాకు ఈ పరిచయము, నేను యాక్ట్ చేసిన మూవీస్కి ఆయన కూడా కెమెరామ్యాన్గా వర్క్ చేశారు. ఫోన్ చేసి, అమ్మ 30వ తారీఖు ఉగాది రోజున మీరు పలాస వెళ్ళాలి రావాలి అని. నేను అన్నాను, 30వ తారీఖున ఒక ఇంటి ఆడ మనిషిగా ఇంట్లో ఉండాలి, దీపం వెలిగించాలి, పచ్చడి చెయ్యాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో ఆడవాళ్ళు లేకుండా ఉండకూడదు పండగ పూట అని అంటే, సరే ఇంకా వదిలేస్తారేమో ఓకే అమ్మయ్య అనుకున్నాను యాక్చువల్గా నేను. ఆయన కాల్ చేసి, లేదమ్మా మీరే కావాలంట, మీరే రావాలంట వేణుగారికి అన్నారు. వేణుగారికి నేను తెలియదు కదా అని అంటే, లేదమ్మా కవితమ్మ వస్తే బాగుంటుంది.
మేము అక్కడ రావడానికి కారణం ఏంటి, కవిత మేడం గారు రావడానికి కారణం ఏంటి, ఈ మూడుకి డైరెక్ట్ గారు రావడానికి కారణం, ఇంత మనిషి ఇక్కడ హాజరవడానికి కారణం ఏంటి, ఈ గొడుగునిది దాని సంబంధం అంతది. ఏంటంటే ఒకరోజు ఒక అమ్మకి నేను ఫోన్ చేశాను, ఒక అక్కకి ఊర్లో, ఏమమ్మా బాగున్నావంటే, ఏం బాగున్నాను తమ్ముడు, గొడుగు అప్పుడు ఎండలో వచ్చాను తోట నుండి చాలా ఎండ ఉందరా, గొడుగు లేదు, ఏ గొడుగు లేదని లేదు. ఎవరంటే ఒక గొడుగు ఉంది, గొడుగు పట్టుకుని వెళ్ళిపోయారా, ఎవరు తీసుకెళ్ళిపోయారో తెలియదు, గొడుగు పట్టుకుని వెళ్ళిపోయి ఎవరు తీసుకెళ్ళిపోయారో తెలియదు అంటే అప్పుడు నాకు
ఊరు బాగుండాలి అని కోరుకున్న గుంటు వేణుగోపాలరావు గారు 10 కాలాల పాటు బతకాలి, ఆయన ఆలోచనలు బతకాలి, మీరందరూ హ్యాపీగా ఉండాలి. Thank you Venu గారు, thank you Onkuluru, thank you.
గట్టిగా చప్పట్లు, గట్టిగా గట్టిగా ఎనర్జీగా.
Thank you director గారు.
Thank you sir. Jalla Bhavan Kiran గారు చాలా చక్కటి విషయాలు మీ మనసులోని కొద్ది రోజులు ఒక్క రోజులో గమనించిన విషయాలు తెలియజేశారు. అలాగే కవిత మేడం గారు మీ అమూల్యమైన సందేశం మా గ్రామస్తులకు ఇవ్వాల్సిందిగా.
వేణుగోపాల్ గారు రాష్ట్రమే వదిలేస్తారండి. 80లో రాష్ట్రం వదిలేసి వేరే రాష్ట్రం వెళ్ళినా కూడా ఇందాక సో వాడి ద్వారా నాకు వచ్చిన ఒక మంచి ఆపర్చునిటీ ఏంటి అంటే ఒక గొప్ప గ్రామాన్ని చూశానండి. Thank you, thanks a lot. ఒక గొప్ప గ్రామాన్ని చూశాను, ఒక గొప్ప పురుషుణ్ణి చూశాను.
మీకు అందరికీ తెలిసే ఉంటుంది, చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా మంది అంటే మీ ఆదర్శ గ్రామం అనేసరికి రియల్ I'm very happy అండి. నేను దాదాపు ఒక 50-60 దేశాలు తిరిగినా కూడా ఇంత
శ్రీమతి బరి హేమలత గారికి సాలువాతో సన్మానం చేస్తున్న శ్రీ కుంటి వేణుగోపాలరావు గారు. ఓకే. శ్రీ లంట శేఖర్ గారు ఉత్తమ దేశ రక్షకులు వంకులూరు వారికి విశ్వవసనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో చిరు జ్ఞాపికను అందిస్తున్నారు.
దగ్గరున్న వంకులూరు గ్రామానికి ఉగాది సంబరాలకి గెస్ట్గా రావడం జరిగింది. సంబరాలు అనేవి జనరల్గా నేను పుట్టినప్పటి నుంచి, లేదా నేను హీరోయిన్గా అయినప్పటి నుంచి, లేదా ఒక పొలిటీషియన్ అయిన దగ్గర నుంచి ఎన్నో కార్యక్రమాలకి యావత్ ప్రపంచంలోని అన్ని దేశాలకి వెళ్ళాను, అన్ని రాష్ట్రాలకి వెళ్ళాను, ఆంధ్రప్రదేశ్లోని అన్ని నియోజకవర్గాలకి వెళ్ళాను ఎవరైనా ఉగాది సంబరాలకి పిలిస్తే. కానీ నా లైఫ్లో ఇది ఒక ప్రత్యేకమైన ఉగాది సంబరాలు. ఎందుకని అడగచ్చు, సంబరాల్లో ఏంటి ప్రత్యేకత అని. ఎస్, ఈ వంకులూరు గ్రామంలో వేణుగోపాలరావు గారు సెలబ్రేట్ చేస్తుంది ఏదో అందరినీ పిలిచి ఉగాది పచ్చడి ఇచ్చేసి ఒక 4 పాటలు, 4 డ్యాన్సులు, లేదా ఒక స్పీచ్లు, గేమ్స్. యాక్చువల్గా ఉగాది సంబరం అంటే అదే. ఓకే, ఈయన బెస్ట్, దీంట్లో బెస్ట్ అని ఆయనకి అవార్డు ఇవ్వడము, శాలువాలు కప్పడం, ఇది ఉగాది సంబరాలంటే జనరల్గా జరుగుతుంది. కానీ వేణుగోపాలరావు గారు చేసిన ఈ ఉగాది సంబరాలు ఏంటి అంటే ఒక సేవా దృక్పథంతో ఆయన ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని, నా అన్న, నా తమ్ముడు, మా నాన్న, మా బాబాయ్, మా మావయ్య, మా అత్తయ్య, మా పిన్ని, అక్క, చెల్లి, నా బిడ్డ, ఇది ఆయన వరుస.
వాళ్ళందరినీ కూడా గ్రామ ప్రజల్ని మొత్తం ఆయన ఇన్వైట్ చేసి అందరూ మనం ఇళ్లల్లోని బంధుమిత్రులను పిలుచుకొని ఎలా మనం అందరం ఒక ఉగాది సెలబ్రేట్ చేసుకుంటామో ఆ కాలంలో, ఈ కాలంలో అలాగే ఏమీ లేదనుకోండి, కుటుంబాల్లో కూడా ఎక్కడా కూడా బంధువుల్ని పిలిచి ఉగాది సెలబ్రేషన్స్ ఎవరు జరుపుకోవట్లేదు. అటువంటి సిచ్యువేషన్లో వేణుగోపాల్ గారు ఈ గ్రామం ప్రజలందరినీ పిలిచి అందరము కలిసి సంబరాలు చేసుకుందాము అని ఆయన పిలిచి, ఇప్పుడు నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను, రాజకీయ నాయకులు మన రాష్ట్రానికి ఒక హోండా సిటీ రావాలి, BMW రావాలి, కంపెనీ రావాలి, లేదా బిల్ గేట్స్ రావాలి, లేదా ఎలన్ మస్క్ రావాలి, ఇలాంటివి ఆలోచిస్తారు. కానీ నిత్యవసరంగా మనకి ఏంటి అనేది ఏ రాజకీయ నాయకుడైనా ఎప్పుడైనా ఆలోచించి ప్రజలకి చేయడం జరిగిందా అంటే నాకంటే ఎక్కువ మీ అందరికీ బాగా తెలుసు. అంటే దానికి కావాల్సింది రాజకీయ నాయకుడి లక్షణాలు కాదు, సేవ చెయ్యాలనుకునే ఒక మంచి మనసు. ఆ మంచి మనసు వేణుగోపాల్ గారికి ఆ భగవంతుడు ఇవ్వడం వల్ల ఎండకైనా వానకైనా మనం గొడుగు పట్టుకుంటాము. అది నిత్యవసర అవసరం అది. అలాగే చూసారంటే కరెంట్ పోయినప్పుడు మేము కూడా ఆ ఇంట్లో అగరబత్తి ఎక్కడుంది, లేకపోతే మ్యాచ్ బాక్స్ ఎక్కడుంది, ఆ క్యాండిల్ ఎక్కడుంది అని వెతుకుతూ ఉంటాము మేమే మా హైదరాబాద్లో కరెంటు పోతే. అలాంటిది ఆయన ఆలోచించి ఓకే కరెంటు ప్రాబ్లం ఉంటే తన కుటుంబ సభ్యులు ఈ గ్రామంలో కష్టపడకూడదని రీఛార్జబుల్ టార్చ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఏంటంటే మనం దాహానికి అందులో మీరు చల్లటి నీళ్ళు పోసుకోవచ్చు, కాఫీ టీ కూడా పోసుకోవచ్చు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇందాక నేను ఫంక్షన్లో ఒక పాయింట్ చెప్పడం మర్చిపోయాను. మీ అందరూ అనుకోవచ్చు ఏంటి ఇది అని. ఈ గ్రామాన్ని దొంగల ఫ్రీ గ్రామంగా చేశాడు ఆయన. అంటే ఎవరు కూడా ఈ వస్తువులు అంటే ఆయన అన్ని పెట్టించిన బ్యాగ్ కూడా ఎవరు దొంగతనం చేయలేరు. అంటే దొంగకు కూడా ఒక నిమిషం ఆలోచన వస్తుందంటే, అమ్మో ఏంటి ఇందులో అన్నీ పెట్టేశారు, రేపు పొద్దున్న నేను దొరికిపోయానంటే చితక్ కొడతారని ఆ దొంగ కూడా నంబర్లు చూసేసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడనమాట. అంటే ఈ గ్రామంలో ఆయన సేవ చేసేదే కాకుండా దొంగల బెడద కూడా లేకుండా ఆయన చేస్తున్నారంటే ఈ గ్రామాన్ని, వంకులూరు గ్రామాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ ఒక రోల్ మోడల్గా తీసుకోవాలి. ఆయన సేవ చేసిన కార్యక్రమాలన్నీ ప్రతి ఒక్కరు పెద్దలు ఇప్పటివరకు మాట్లాడారు.
ఒక కరెంటు లేకపోతే స్ట్రీట్లోని ఆ మహిళలు నడుచుకుంటూ వెళ్ళడానికి ఇబ్బంది పడతారేమో సోలార్ సిస్టమ్ లైట్స్ తీసుకురావడం కానీ, అందరూ కలిసి ఏదన్నా చేసుకోవడానికి ఒక కమ్యూనిటీ హాల్స్ కానీ, చదువుకోవడానికి పుస్తకాలు కానీ, పెన్నులు కానీ, యూనిఫామ్స్ కానీ, బట్టలు కానీ, ఇటువంటివన్నీ ఎన్నో ఎన్నో చెప్పుకుంటూ పోతే మనకి సంవత్సరం సరిపోదు, వచ్చే ఉగాది వస్తుంది. అటువంటి ఒక మంచి వ్యక్తి ఈరోజు నన్ను మా ఇంటి ఆడపడచమ్మా నువ్వు అని నన్ను ఇక్కడ పిలిచినందుకు ఆయనకి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ ఇలాగే ఆయన్ని అలాగే వారి శ్రీమతి గారిని కూడా అందరూ ప్రేమించాలి. వారికి మీ అందరి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు నేను ఇక్కడ ఉండడానికి ఇంకొకరు కారణం ఉన్నారు, మా కెమెరామ్యాన్ గారు రవికుమార్ గారు. మాది చాలా పాత పరిచయం, మేము ఎన్నో మూవీస్ కూడా చేయడం జరిగింది. సో ఇద్దరు వేణుగోపాల్ గారు అలాగే రవికుమార్ గారు కోఆర్డినేట్ చేసుకొని కవిత గారు అయితే బాగుంటుందని వాళ్ళు ఫీల్ అయ్యారు. వాళ్ళ ఇంటి మనిషిగా నన్ను ఫీల్ అవ్వబట్టి ఈరోజు పిలవడం జరిగింది. నేను కూడా మనస్ఫూర్తిగా వేణుగోపాల్ గారికి ఎప్పుడు కూడా ఆయనకి ఆయన సతీమణికి ఆయుర ఆరోగ్యాలను భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ముందుగా అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నేను చల్లా భానుకిరణ్, రచయిత దర్శకుణ్ణి. ఏదో పర్పస్తో వంకులూరు గ్రామం అంటే రవి కెమెరామ్యాన్ నాకు సోదరుడు, రవితో పాటు వంకులూరు గ్రామానికి ఉగాది సంబరాలు ఉన్నాయా రా అంటే వచ్చాను. వచ్చాక వంకులూరు గ్రామానికి రావడం నిజంగా నా అదృష్టం అనిపించింది. ప్రపంచంలో ఎన్నో చాలా దేశాలు చూశాను, కానీ ఎక్కడ కూడా ఒక యూనిటీ అనేది ఎప్పుడూ ఉండదు. ఒక ఫ్యామిలీలోనే యూనిటీ ఉండదు. అలాంటిది వంకులూరు గ్రామంలో యూనిటీ చూశాక నిజంగా చాలా ముచ్చటేసింది. అండ్ వేణుగోపాల్ గారు, ఆయన ఏంటి అంటే ప్రతి ఒక్కరిని నిజంగానే చుట్టాలా అనిపిస్తుంది. బాబాయ్ అంటాడు, అక్క అంటాడు, పిన్ని అంటాడు, అమ్మ అంటుంటాడు. ఆ ఆత్మీయ అనుబంధాల్ని ఊర్లో అందరితో పంచుకుంటూ ఊరికి ఏదైనా సేవ చేయాలనే ఒక సదుద్దేశంతో ఏదో సేవ చాలా చేశారు ఆయన. ఇంకా చేయాలి. మహంకాళి అమ్మవారి ఆశీస్సులు ఆయనకు ఉండాలి. ఒక రాష్ట్రాన్ని వదిలేసి కొన్ని దశాబ్దాలైనా కూడా ఇంకా ఇంకా ఊరి కోసం ఏదైనా చేయాలనే తపన, తపన కూడా కాదు, పిచ్చి అది. నా ఊరు, నా ఊర్లో ప్రజలు ఆయన ఎంత ఆ ఆప్యాయత అనురాగాలు చూస్తుంటే రియల్లీ గాడ్ బ్లెస్ you వేణుగారు. ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు మీ ఊరి వారందరికీ ఉండాలని మనసావాచ కోరుకుంటూ మరోసారి అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. Thank you.
ప్రైమ్ 9 ప్రేక్షకులకు నా హృదయపూర్వక ఉగాది శుభాకాంక్షలు. దగ్గరున్న వంకులూరు గ్రామానికి ఉగాది సంబరాలకి గెస్ట్గా రావడం జరిగింది. సంబరాలు అనేవి జనరల్గా నేను పుట్టినప్పటి నుంచి, లేదా నేను హీరోయిన్గా అయినప్పటి నుంచి, లేదా ఒక పొలిటీషియన్ అయిన దగ్గర నుంచి ఎన్నో కార్యక్రమాలకి యావత్ ప్రపంచంలోని అన్ని దేశాలకి వెళ్ళాను, అన్ని రాష్ట్రాలకి వెళ్ళాను, ఆంధ్రప్రదేశ్లోని అన్ని నియోజకవర్గాలకి వెళ్ళాను ఎవరైనా ఉగాది సంబరాలకి పిలిస్తే. కానీ నా లైఫ్లో ఇది ఒక ప్రత్యేకమైన ఉగాది, ఉగాది సంబరాలు. ఎందుకని అడగచ్చు, సంబరాల్లో ఏంటి ప్రత్యేకత అని. ఎస్, ఈ వంకులూరు గ్రామంలో వేణుగోపాలరావు గారు సెలబ్రేట్ చేస్తుంది ఏదో అందరినీ పిలిచి ఉగాది పచ్చడి ఇచ్చేసి ఒక 4 పాటలు, 4 డ్యాన్సులు, లేదా ఒక స్పీచ్లు, గేమ్స్. యాక్చువల్గా ఉగాది సంబరం అంటే అదే. ఓకే, ఈయన బెస్ట్, దీంట్లో బెస్ట్ అని ఆయనకి అవార్డు ఇవ్వడము, శాలువాలు కప్పడం, ఇది ఉగాది సంబరాలంటే జనరల్గా జరుగుతుంది. కానీ వేణుగోపాలరావు గారు చేసిన ఈ ఉగాది సంబరాలు ఏంటి అంటే ఒక సేవా దృక్పథంతో ఆయన ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని, నా అన్న, నా తమ్ముడు, మా నాన్న, మా బాబాయ్, మా మావయ్య, మా అత్తయ్య, మా పిన్ని, అక్క, చెల్లి, నా బిడ్డ, ఇది ఆయన వరుస. వాళ్ళందరినీ కూడా గ్రామ ప్రజల్ని మొత్తం ఆయన ఇన్వైట్ చేసి అందరూ మనం ఇళ్లల్లోని బంధుమిత్రులను పిలుచుకొని ఎలా మనం అందరం ఒక ఉగాది సెలబ్రేట్ చేసుకుంటామో ఆ కాలంలో, ఈ కాలంలో అలాగే ఏమీ లేదనుకోండి, కుటుంబాల్లో కూడా ఎక్కడా కూడా బంధువుల్ని పిలిచి ఉగాది సెలబ్రేషన్స్ ఎవరు జరుపుకోవట్లేదు. అటువంటి సిచ్యువేషన్లో వేణుగోపాల్ గారు ఈ గ్రామం ప్రజలందరినీ పిలిచి అందరము కలిసి సంబరాలు చేసుకుందాము అని ఆయన పిలిచి, ఇప్పుడు నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను, రాజకీయ నాయకులు మన రాష్ట్రానికి ఒక హోండా సిటీ రావాలి, BMW రావాలి, కంపెనీ రావాలి, లేదా బిల్ గేట్స్ రావాలి, లేదా ఎలన్ మస్క్ రావాలి, ఇలాంటివి ఆలోచిస్తారు. కానీ నిత్యవసరంగా మనకి ఏంటి అనేది ఏ రాజకీయ నాయకుడైనా ఎప్పుడైనా ఆలోచించి ప్రజలకి చేయడం జరిగిందా అంటే నాకంటే ఎక్కువ మీ అందరికీ బాగా తెలుసు. అంటే దానికి కావాల్సింది రాజకీయ నాయకుడి లక్షణాలు కాదు, సేవ చెయ్యాలనుకునే ఒక మంచి మనసు. ఆ మంచి మనసు వేణుగోపాల్ గారికి ఆ భగవంతుడు ఇవ్వడం వల్ల ఎండకైనా వానకైనా మనం గొడుగు పట్టుకుంటాము. అది నిత్యవసర అవసరం అది. అలాగే చూసారంటే కరెంట్ పోయినప్పుడు మేము కూడా ఆ ఇంట్లో అగరబత్తి ఎక్కడుంది, లేకపోతే మ్యాచ్ బాక్స్ ఎక్కడుంది, ఆ క్యాండిల్ ఎక్కడుంది అని వెతుకుతూ ఉంటాము మేమే మా హైదరాబాద్లో కరెంటు పోతే. అలాంటిది ఆయన ఆలోచించి ఓకే కరెంటు ప్రాబ్లం ఉంటే తన కుటుంబ సభ్యులు ఈ గ్రామంలో కష్టపడకూడదని రీఛార్జబుల్ టార్చ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఏంటంటే మనం దాహానికి అందులో మీరు చల్లటి నీళ్ళు పోసుకోవచ్చు, కాఫీ టీ కూడా పోసుకోవచ్చు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇందాక నేను ఫంక్షన్లో ఒక పాయింట్ చెప్పడం మర్చిపోయాను. మీ అందరూ అనుకోవచ్చు ఏంటి ఇది అని. ఈ గ్రామాన్ని దొంగల ఫ్రీ గ్రామంగా చేశాడు ఆయన. అంటే ఎవరు కూడా ఈ వస్తువులు అంటే ఆయన అన్ని పెట్టించిన బ్యాగ్ కూడా ఎవరు దొంగతనం చేయలేరు. అంటే దొంగకు కూడా ఒక నిమిషం ఆలోచన వస్తుందంటే, అమ్మో ఏంటి ఇందులో అన్నీ పెట్టేశారు, రేపు పొద్దున్న నేను దొరికిపోయానంటే చితక్ కొడతారని ఆ దొంగ కూడా నంబర్లు చూసేసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడనమాట. అంటే ఈ గ్రామంలో ఆయన సేవ చేసేదే కాకుండా దొంగల బెడద కూడా లేకుండా ఆయన చేస్తున్నారంటే ఈ గ్రామాన్ని, వంకులూరు గ్రామాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ ఒక రోల్ మోడల్గా తీసుకోవాలి. ఆయన సేవ చేసిన కార్యక్రమాలన్నీ ప్రతి ఒక్కరు పెద్దలు ఇప్పటివరకు మాట్లాడారు. ఒక కరెంటు లేకపోతే స్ట్రీట్లోని ఆ మహిళలు నడుచుకుంటూ వెళ్ళడానికి ఇబ్బంది పడతారేమో సోలార్ సిస్టమ్ లైట్స్ తీసుకురావడం కానీ, అందరూ కలిసి ఏదన్నా చేసుకోవడానికి ఒక కమ్యూనిటీ హాల్స్ కానీ, చదువుకోవడానికి పుస్తకాలు కానీ, పెన్నులు కానీ, యూనిఫామ్స్ కానీ, బట్టలు కానీ, ఇటువంటివన్నీ ఎన్నో ఎన్నో చెప్పుకుంటూ పోతే మనకి సంవత్సరం సరిపోదు, వచ్చే ఉగాది వస్తుంది. అటువంటి ఒక మంచి వ్యక్తి ఈరోజు నన్ను మా ఇంటి ఆడపడచమ్మా నువ్వు అని నన్ను ఇక్కడ పిలిచినందుకు ఆయనకి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ ఇలాగే ఆయన్ని అలాగే వారి శ్రీమతి గారిని కూడా అందరూ ప్రేమించాలి. వారికి మీ అందరి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు నేను ఇక్కడ ఉండడానికి ఇంకొకరు కారణం ఉన్నారు, మా కెమెరామ్యాన్ గారు రవికుమార్ గారు. మాది చాలా పాత పరిచయం, మేము ఎన్నో మూవీస్ కూడా చేయడం జరిగింది. సో ఇద్దరు వేణుగోపాల్ గారు, అలాగే రవికుమార్ గారు కోఆర్డినేట్ చేసుకొని కవిత గారు అయితే బాగుంటుందని వాళ్ళు ఫీల్ అయ్యారు. వాళ్ళ ఇంటి మనిషిగా నన్ను ఫీల్ అవ్వబట్టి ఈరోజు పిలవడం జరిగింది. నేను కూడా మనస్ఫూర్తిగా వేణుగోపాల్ గారికి ఎప్పుడు కూడా ఆయనకి, ఆయన సతీమణికి ఆయుర ఆరోగ్యాలను భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.